Cell Health reboot your body omega 3 oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
నమస్తే, welcome to healthy conversations with iDream. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనం మెడికవర్ హాస్పిటల్లో ఉన్నాం. డాక్టర్ ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు, senior consultant radiation oncologist. So cancer అనేది వన్ ఆఫ్ the top డిసీజెస్లో ఒకటిగా ఉంటుంది. షుగర్ ఇలాంటివన్నీ పోల్చుకుంటే టాప్ 10 కాదు, టాప్ 5లో ఉందని చెప్పొచ్చు. మరి క్యాన్సర్ ముందుగా మనం డిటెక్ట్ చేయొచ్చా, ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. Fine, thank you. మీరు ఎట్లా ఉన్నారు?
బాగున్నాను సార్. సో క్యాన్సర్ అనేది ఇంతకు ముందు మనం కంపేర్ చేసినట్లయితే ఎక్కడో ఎవరికో వచ్చేది. ఇప్పుడు మన రిలేటివ్స్లో కానీ, కొలీగ్స్లో కానీ, ఫ్రెండ్స్లో కానీ చాలా మందిలో వింటున్నాము, చాలా ఫ్రీక్వెంట్గా వింటున్నాం క్యాన్సర్ అనేది.
అవును. అవును.
సో ఈ స్టేజెస్ అనేవి ఎర్లీగా డిటెక్ట్ చేసుకొని మనకి రేడియేషన్ వరకు కానీ కీమోథెరపీ ఇలాంటి వాటి వరకు వెళ్లకుండా సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయా, ముందుగా తెలుస్తుందా క్యాన్సర్ గురించి?
First of all iDream ప్రేక్షకులకి నమస్కారం అండి. మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగారు. బట్ అన్ఫార్చునేట్లీ ఇది చాలా కామన్ క్వశ్చన్ అందరూ, ఎందుకంటే క్యాన్సర్ అంటే భయం వేస్తుంది కదా. ఈవెన్ నా పేషెంట్స్ వచ్చినా వాళ్ళ రిలేటివ్స్ ముందుగానే ఎట్లా డిటెక్ట్ చేయవచ్చండి అని అడుగుతారు. ఈ ఎర్లీ డిటెక్షన్ అనేది ఎక్కడ ఉంది అంటే క్యాన్సర్ అనేది ఎక్కడన్నా రావచ్చు బాడీలో, ఎక్కడ ఉందో దాన్ని బట్టి ఉంటుంది అనమాట. సపోజ్ ఎగ్జాంపుల్ ఆడవాళ్ళలో చూసుకుంటే రొమ్ము క్యాన్సర్ కామన్, గర్భసంచి ముఖద్వారం సర్వైకల్ క్యాన్సర్ అనేది కామన్.
ఓకే. ఎస్.
రొమ్ము క్యాన్సర్ ఉన్నప్పుడు ఇనీషియల్గా ఎట్లా డిటెక్ట్ చేస్తారు, ఏదైనా చిన్న గడ్డలాగా ఫామ్ అవుతుంది అనమాట రొమ్ములో. అది పెయిన్లెస్ ఉంటుంది ఇనీషియల్గా, అసలు నొప్పి అనేది ఉండదు. అందరూ చేసే పొరపాటు అదే, నొప్పి లేదు కదా అది మామూలు గడ్డే అయి ఉండొచ్చు అంటారు అన్నమాట.
ఓకే.
అది పెద్ద అపోహ. ఫస్ట్ స్టేజ్లో ఆ గడ్డ ఏదైతే ఉందో అసలు నొప్పి అనేది ఉండదు.
ఓకే.
అట్లాగే సర్వైకల్ క్యాన్సర్ చూసుకుంటే ఫస్ట్ సిమ్టమ్ ఏంటంటే పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అంటారు. అంటే భార్యాభర్త కలిసినప్పుడు కొంచెం బ్లీడింగ్ కనిపించడము, అది చాలామంది నెగ్లెక్ట్ చేస్తారనమాట. సో ఇట్లా ఉంటుంది. అట్లాగే మగవాళ్ళలో చూసుకుంటే హెడ్ అండ్ నెక్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, బుగ్గ క్యాన్సర్ కామన్ మన భారతదేశంలో చూసుకుంటే.
ఓకే.
ఏదన్నా మానని పుండు చాలా కాలం పాటు ఉన్నట్లయితే ఇది సేమ్ అనమాట. ఫస్ట్ ఇనీషియల్ స్టేజ్లో ఆ పుండు అనే నొప్పి ఉండదు, చాలామంది అదే నెగ్లెక్ట్ చేస్తారు.
పుండు కూడా నొప్పిగా అనిపించదు.
ఇనీషియల్గా ఉండదండి అది.
ఓకే.
ఎట్లయితే కొంచెం డీప్గా వెళ్తుందో, బోన్ ఇన్ఫిల్ట్రేట్ అవుతుందో అప్పుడు పెయిన్ అనేది ఉంటుందన్నమాట.
ఓకే.
ఇవే కాకుండా ఇంకా అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్ అంటారు, సడన్గా బరువు తగ్గడము, ఎందుకు తగ్గుతారో తెలియదు. హెల్తీగా ఉన్న ఇండివిజువల్ సడన్గా బరువు తగ్గడము, ఆకలి బాగా తగ్గడము, కొంచెం తినంగానే ఫుల్ అయిపోవడం అనమాట, ఎక్కువ తినలేకపోవడము.
ఓకే.
ఇవే కాకుండా కొన్ని క్యాన్సర్లో అన్ఎక్స్ప్లెయిన్డ్ ఫీవర్, రెగ్యులర్గా జ్వరం వస్తుంటుంది, ఎందుకు జ్వరం వస్తుందో తెలియదు. ఇన్ఫెక్షన్ డిటెక్ట్ చేయ మలేరియా, టైఫాయిడ్ అన్ని టెస్టులు చేస్తారు, ఏది బయటపడదు అనమాట. సో ఇట్లాంటి లక్షణాలతో కూడా మనకి ప్రజెంట్ అవ్వడం జరుగుతుంది. సో ఇది కొద్దిగా వేగ్గా ఉంటాయండి ఎర్లీగా.
ఓకే. హ్మ్.
సో మనం స్పెసిఫిక్గా ఆ సిమ్టమ్స్ మనం చూసుకొని ప్రజల అవగాహన అనేది ఉండాలి, అవేర్నెస్.
హ్మ్. ఓకే. సార్, చాలామంది చెప్తుంటారు షుగర్ అనేది ముందు జనరేషన్స్‌కి ఉన్నట్లయితే మనకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పేరెంట్స్ కానీ. క్యాన్సర్ కూడా జెనెటికల్ పరంగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? ఉంటే ఎంత పర్సెంటేజ్ రావచ్చు పిల్లలకి అలా?
డెఫినెట్గా హెరిడిటరీ మ్యూటేషన్స్ వల్ల వచ్చే క్యాన్సర్లు ఉంటాయండి.
హ్మ్.
బట్ అదృష్టవశాత్తు ఏంటంటే 5 నుంచి 10% వరకే, అంటే 100 క్యాన్సర్లు ఉంటే 5 నుంచి 10% వరకు హెరిడిటరీ మ్యూటేషన్స్ వల్ల వచ్చే క్యాన్సర్స్ ఉంటుందన్నమాట.
హ్మ్. చాలా తక్కువగా ఉంటాయి. హ్మ్. ఓకే.
మోర్ దెన్ 90%, 90% పైన అవి స్పొరాడిక్ అంటారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి తెచ్చుకున్నట్టే స్పొరాడిక్ క్యాన్సర్స్ ఉంటాయి. బట్ హెరిడిటరీ చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
ముఖ్యంగా మనకి ఎట్లా తెలుస్తుంది హెరిడిటరీ ఉండే ఛాన్సెస్ ఉండొచ్చు అంటే, ఈ వీటి వల్ల వచ్చే క్యాన్సర్స్ చాలా ఎర్లీ ఏజ్లో వస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
రొమ్ము క్యాన్సర్ అనుకోండి, నార్మల్గా ఎల్డర్లీ ఇండివిజువల్స్ పోస్ట్ మెనోపాజల్లో కామన్గా వస్తుంటుంది.
హ్మ్. ఓకే.
కాకపోతే ఈ హెరిడిటరీ వల్ల వచ్చే రొమ్ము క్యాన్సర్లు ఏంటంటే 30, 35, 40 సంవత్సరాలు చాలా ఎర్లీ ఏజ్లోనే రావడం జరుగుతుంది. అట్లాగే చాలా క్యాన్సర్స్ అన్నమాట ఈ మ్యూటేషన్స్ వల్ల మనకి ముందుగానే వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి మ్యూటేషన్స్ చాలా వరకు డిటెక్ట్ చేసుకోవచ్చు మనము.
ఓకే. ఓకే.
ఆ మ్యూటేషన్స్ చూసుకొని కామన్ ఏంటంటే బ్రాకా మ్యూటేషన్ అంటారు, BRCA mutation అంటారు.
హ్మ్. హ్మ్.
ఎవరైతే ఈ యంగ్ ఏజ్లో క్యాన్సర్ వచ్చి, లేదంటే చాలా ఫ్యామిలీ హిస్టరీ మదర్కి ఉంటుంది, ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ ఉంటుంది అనుకుని వాళ్ళకి టెస్ట్ అనేది చేస్తాం. సింపుల్ బ్లడ్ టెస్ట్లో కూడా చేయవచ్చు అది.
హ్మ్.
ఆ మ్యూటేషన్ కానీ పాజిటివ్ ఉన్నట్లయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కొంచెం జాగ్రత్తగా ఉండాలండి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆ మ్యూటేషన్ వాళ్ళలో కూడా ఉన్నట్లయితే ఈ రొమ్ము క్యాన్సరే కాదు, అండాశయం ఇది ఓవేరియన్ క్యాన్సర్ అవి కూడా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది.
ఛాన్సెస్ ఉంటాయి. ఓకే.
సో మనకి ఎవరికైతే స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉందనుకోండి, ఫ్యామిలీలో ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ అంటారు, అంటే పేరెంట్స్ వాళ్ళు, వాళ్ళకి ప్లస్ ఫ్యామిలీలో ఎక్కువ హిస్టరీ ఉండే వాళ్ళకి మేము రూల్ అవుట్ చేసుకుంటాం ఈ హెరిడిటరీ కాసెస్ ఏమైనా ఉన్నాయా ఏంటి అని.
హ్మ్. హ్మ్. ఓకే. సో, మన హ్యాబిట్స్ వల్ల వచ్చే అవకాశం ఉంటుందా? ఏదైనా మనం చేసే మిస్టేక్స్ మన లైఫ్ స్టైల్‌లో వాటి వల్ల ఏమైనా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందా?
ఓ ఎస్ అండి, డెఫినెట్గా.
హ్మ్.
మోస్ట్ కామన్ కాజ్ వచ్చి టొబాకో అండి.
హ్మ్. Tobacco consumption.
Tobacco, smoking, consumption.
హ్మ్.
మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి.
హ్మ్.
మన ఇండియాలో 16 నుంచి 18 లక్షల కేసులు డయాగ్నోస్ అవుతాయి ఆన్ అన్ యావరేజ్ ప్రతి సంవత్సరం.
హ్మ్. Per year.
16 నుంచి 16 నుంచి 18 లక్షలు.
Okay. హ్మ్.
అందులో మూడో వంతు ఈ టొబాకో రిలేటెడ్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంటే మగవాళ్ళలో చూసుకుంటే 40% cancer tobacco related.
హ్మ్.
Either tobacco చాలా గుట్కా రూపంలో తీసుకుంటారు, స్మోకింగ్ రూపంలో తీసుకుంటారు, రకరకాలు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీరు ఇమాజిన్ చేయండి, 18 లక్షల కేసులు మగవాళ్ళలో 50%, 9 లక్షలు, 9 లక్షలు ఆల్మోస్ట్ 40%, 3-4 లక్షల కేసులు మనం టొబాకో టోటల్ బ్యాన్ చేస్తే వాళ్ళకి ఆ క్యాన్సర్ వచ్చే ఛాన్సే ఉండదు, రాదు.
హ్మ్. హ్మ్. ఓకే. బట్ ఎందుకు మరి <laughs> చెయ్యరు?
అన్ఫార్చునేట్, వెరీ అన్ఫార్చునేట్ అది.
యాహ్! హ్మ్.
సో it's a simple అనమాట.
హ్మ్.
4 నుంచి 5 లక్షల కేసులన్నీ డయాగ్నోసే కావు టొబాకో దూరం ఉంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ ఆల్కహాల్ ఒకటి, food Habits లైక్ ఒబేసిటీ ఒక మెయిన్ కాజ్.
okay. హ్మ్. ఒబెసిటీ వల్ల కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందా సార్?
అవునండి. చాలా మందికి ఎంతసేపు స్మోకింగ్ వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తారు, కానీ ఒబేసిటీ అనేది కూడా ఇప్పుడు అది ఒక ముఖ్య కారణం క్యాన్సర్కి.
ఓకే. ఓకే.
ఎందుకంటే దానివల్ల చాలా ఇది ఉంటుందండి. Obesity itself is a chronic inflammatory condition అంటారు. దానివల్ల ఎందుకంటే ఆబ్వియస్లీ మనకి జంక్ ఫుడ్ ఇవన్నీ ఎక్కువైనాయి, ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవడము, ఫిజికల్ యాక్టివిటీ చాలా వరకు తగ్గిపోయింది. దీనివల్ల ఒబేసిటీ ఈవెన్ యంగర్ ఇండివిజువల్స్లో, ఈవెన్ పిల్లలు కూడా ఆడడం మానేశారు, పాత రోజుల్లాగా ఆడట్లేదు. సో దానివల్ల చిన్న వయసు నుంచి ఒబేసిటీ అనేది ఉంటుంది.
అవును.
ఆ ఒబేసిటీ వల్ల చాలా రకాల క్యాన్సర్స్ వస్తాయండి. రొమ్ము క్యాన్సర్ కానీ, ఓవేరియన్ క్యాన్సర్, అది యూటరైన్ క్యాన్సర్ కానీ, colon cancer కానీ, వీటన్నిటికీ ఒబేసిటీతో లింక్ ఉంటుందండి.
ఓకే.
యా,
ఓకే. స్ట్రెస్ అనేది నౌ డేస్ బాగా, అంటే చిన్న పిల్లల్లో కూడా ఇప్పుడు నేను డీల్ చేయలేకపోతున్నాను స్ట్రెస్ అని అంటుంటారు కదా, స్ట్రెస్ వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందా సార్?
డైరెక్ట్ రిలేషన్ అయితే లేదండి. ఏ స్టడీ కానీ స్ట్రెస్ is main causes. మనం స్మోకింగ్ ఇవన్నీ చెప్తాం కదా, స్ట్రెస్ అనేది దాంట్లో యాడ్ చేయము.
ఓకే.
బట్ స్ట్రెస్ వల్ల ఏమవుద్దంటే ఓవరాల్ మనకి ఓవరాల్ మన వర్క్ స్ట్రెస్ కానీ, ఈవెన్ మీరు చెప్పినట్టు పిల్లల్లో స్ట్రెస్ ఉంటుంది. ఎస్పెషల్లీ మనకి అడల్ట్స్లో ఏంటంటే not only మన ట్రావెల్, ఉదయం లేచి ట్రావెల్ దగ్గర నుంచి మనకి స్ట్రెస్ స్టార్ట్ అవుద్ది.
వర్కింగ్. అవును. త్వరగా వెళ్ళాలను.
ఎందుకంటే 1 to 1.5 hour తొందరగా వెళ్ళాలి, ట్రాఫిక్, అక్కడికి వెళ్ళాక టార్గెట్స్ అని ఇప్పుడున్న కార్పొరేట్ కల్చర్లో సో వేరే స్ట్రెస్ ఉంటుంది అన్నమాట.
yes. Yes. అవును.
చాలా రకాల ఆ స్ట్రెస్ వల్ల ఏమవుద్దంటే మన ఇమ్యూనిటీ అనేది తగ్గుద్ది. ఎందుకంటే ఈ స్ట్రెస్ ఎప్పుడైతే పెరుగుద్దో కొన్ని హార్మోన్స్ ఉంటాయి అన్నమాట, కార్టిసోల్ అని, స్టీరాయిడ్స్ అంటారు కదా, మన బాడీలో ఆ లెవెల్స్ అనేవి పెరగడం జరుగుతుంది.
ఓహ్!
అవి ఎప్పుడైతే పెరుగుతుందో మన ఇమ్యూనిటీ తగ్గుద్ది అనమాట. Not only cancer కాదు, వాళ్ళు more prone to develop infections.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మనకి ఇమ్యూనిటీ తగ్గుద్దో ఇన్ఫెక్షన్స్ వస్తుంది, క్యాన్సర్ కూడా రావడానికి వన్ ఆఫ్ the, అంటే డైరెక్ట్ రీజన్ అయితే కాదు, ఎక్కడైతే ప్రూవ్ కాలేదు, but it's a risk factor, one of the.
హ్మ్. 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 Okay.
ఎప్పుడైతే, ఎందుకంటే మన ఇమ్యూనిటీ అనేది బాగుండాలండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలా ఈ క్యాన్సర్ అనేది డెఫినెట్గా ఈ డిఎన్ఏ డ్యామేజ్ వల్ల జరుగుతుంది, జెనెటిక్ మ్యూటేషన్ అంటారు.
హ్మ్.
మన బాడీలో ప్రతి ఒక్క ఇండివిజువల్లో, మీలలో కానీ నాలో కానీ రోజుకి ఎన్నో మ్యూటేషన్లు జరుగుతుంటాయి, మనకి తెలియదు.
అవును.
కానీ అది క్యాన్సర్గా మారకుండా మన ఇమ్యూన్ మెకానిజం దాన్ని టేక్ కేర్ చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఎక్కడైతే ఆ డిఎన్ఏ డ్యామేజ్ ఉన్న కణాలు ఉంటాయో వాటిని పట్టుకొని నాశనం చేస్తుంది, ఆ క్యాన్సర్ స్టేజ్కి వెళ్దు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈ వేరియస్ ఇండైరెక్ట్ ఫ్యాక్టర్స్ వల్ల ఇమ్యూనిటీ తగ్గుద్దో ఆబ్వియస్లీ ఆ మెకానిజం అనేది వాళ్ళ రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది. ఓకే. సార్, ఇప్పుడు అందరికీ అవేర్‌నెస్ వస్తుంది. స్క్రీనింగ్ టెస్ట్‌లు అనేవి ఎన్ని మంత్స్‌కి ఒకసారి చేయించుకోవాలి? ఏమేం స్క్రీనింగ్ టెస్ట్‌లు ఉంటాయి?
చాలా మంచి క్వశ్చన్ అండి.
ఆ!
మనం డివైడ్ చేద్దాం ఆడవాళ్ళు మగవాళ్ళు అన్నట్టు.
యాహ్! యాహ్!
ఎందుకంటే ఆడవాళ్ళలో చెప్పాను కదా కామన్ క్యాన్సర్స్ అనేది రొమ్ము క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్.
హ్మ్.
రొమ్ము క్యాన్సర్కి 40 సంవత్సరాలు దాటాక కనీసం 2-3 సంవత్సరాలకి మ్యామోగ్రామ్ అని సింపుల్ ఎక్స్రే ఉంటుంది.
మ్యామోగ్రామ్.
రొమ్ముకి ఎక్స్రే చేస్తారు. దానివల్ల రేడియేషన్ డోసేజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అదేమి అందరికి చాలా భయం అనమాట, రేడియేషన్ ఎక్స్రే డోస్ చాలా తక్కువ ఉంటుంది. దానివల్ల ఏంటంటే చాలా ఎర్లీగా డిటెక్ట్ చేయవచ్చు మనము.
ఓకే.
చాలా చిన్న, ఈవెన్ చేతికి కూడా తగలనంత చిన్న సైజు కూడా అది పట్టేస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే చాలా ఈజీగా మనం ట్రీట్మెంట్ కూడా జరుగుద్ది. క్యూర్ రేట్ ఆల్మోస్ట్ 100% ఉంటుంది. సర్వైకల్ క్యాన్సర్ వచ్చినట్లయితే దానికి మనం ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది ఉంటుందండి. 25 సంవత్సరాలు అంటే ఎవరికైతే మ్యారేజ్ అయ్యి సెక్షువల్గా యాక్టివ్గా ఉండి 25 ఇయర్స్ దాటాక 3 ఇయర్స్కి ఒకసారి సింపుల్ టెస్ట్, 5 minutes test, అది అవుట్ పేషెంట్ టెస్ట్, అది నొప్పి ఉండే టెస్ట్ కూడా కాదు.
ఓకే.
దాంట్లో ఏంటంటే ఈ నార్మల్ కణాలకి క్యాన్సర్కి మధ్యలో ఒక స్టేజ్ ఉంటుంది అనమాట, ప్రీ మ్యాలిగ్నెంట్ స్టేజ్ అంటారు. ఆ స్టేజ్లోనే మనం డిటెక్ట్ చేసినట్టయితే సింపుల్ ప్రొసీజర్స్తో దాన్ని మనము క్యూర్ చేయడానికి, అంటే క్యాన్సర్గా మారకుండా ముందే మనము దాన్ని క్యూర్ చేసుకోవచ్చు, డిటెక్ట్ చేసుకోవచ్చు.
డిటెక్ట్ చేయొచ్చు. ఓకే. ఓకే.
సో ఆడవాళ్ళలో చూసుకుంటే ఈ రెండు, మ్యామోగ్రామ్ ఒకటి, ప్యాప్స్మియర్ ఒకటి.
ఓకే.
మగవాళ్ళలో చూసుకుంటే most common obviously head and neck cancers అంటారు. నోట్లో ఎక్కడన్నా ఎగ్జామ్ రెగ్యులర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కనీసం ఎస్పెషల్లీ ఎవరైతే టొబాకో హ్యాబిట్ ఉంటుందో, గుట్కా కానీ స్మోకింగ్ కానీ, వాళ్ళు రెగ్యులర్గా వెళ్ళి ఎగ్జామిన్ చేసుకోవాలండి. ఓరల్ క్యావిటీ అదే మానేస్తేనే బెటర్, 100% వాళ్ళు మానేయాలి. బట్ వాళ్ళు రెగ్యులర్గా చేయడము, చెస్ట్ ఎక్స్రే కనీసం ఒక ఏజ్ దాటాక, ఎస్పెషల్లీ స్మోకింగ్ హ్యాబిట్ ఉండేవాళ్ళు రెగ్యులర్గా. అదృష్టవశాత్తు ఏంటంటే most of the master health checkups, ఎందుకంటే ఇప్పుడున్న అవేర్నెస్ బాగా పెరిగింది, ఎస్పెషల్లీ అర్బన్ సెటప్లు, ఇంకా రూరల్లో లేదు. కానీ వాళ్ళు దీనికే కాదు, అన్ని కార్డియాక్ డిసీజెస్ కానీ డయాబెటీస్ కానీ అన్నిటి కలిపి చేస్తారు. దాంట్లో మోస్ట్ ఆఫ్ the టెస్ట్లలో ఇవి కూడా కవర్ అవుతాయి.
ఓకే.
వాళ్ళు PSA test అని ప్రాస్టేట్ క్యాన్సర్కి టెస్ట్ చేస్తారు మగవాళ్ళలో, ఆడవాళ్ళలో మెమోగ్రామ్ ఉంటుంది, ప్యాప్స్మియర్ ఉంటుంది. ఆల్మోస్ట్ కాంప్రహెన్సివ్గా మోర్ ఆర్ లెస్ మనకి కామన్ క్యాన్సర్స్ అన్ని దాంట్లో కవర్ అయిపోతాయండి.
ఓకే. ఓకే. అండ్ సార్, కొన్ని స్పెషల్ కేసెస్ ఉంటాయి. If sugar పేషెంట్స్లో కానివ్వండి, ప్రెగ్నెన్సీ ఉమెన్లో కానివ్వండి, ఒకవేళ క్యాన్సర్ డిటెక్ట్ చేస్తే వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి?
షుగర్ వాళ్ళకి అంటే రెగ్యులర్ ట్రీట్మెంట్, వాళ్ళకైనా సపరేట్ ఏమి ఉండదండి. Regular diabetes, especially type 2 diabetes అంటారు కదా, కామన్గా 90% టైప్ 2 డయాబెటీస్ అనేది ఉంటుంది.
okay. అవును.
టైప్ 2 డయాబెటీస్ ఏంటంటే వాళ్ళు ఇన్సులిన్కి రెసిస్టెంట్ ఉంటారనమాట. వాళ్ళ బాడీ లెవెల్స్ ఇన్సులిన్ శాతం చాలా ఎక్కువ ఉంటుంది. షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేయలేని ఇన్సులిన్ ఎక్కువ. ఆ ఇన్సులిన్ అనేది గ్రోత్ ఫ్యాక్టర్ అంటారు, అది క్యాన్సర్ రావడానికి కారణం అండి. రొమ్ము ఇది breast cancer కానీ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కానీ.
Okay.
So type 2 diabetes itself is one of the risk factor for cancer compared to normal individuals.
Okay.
అట్లాగే చూసుకుంటే ఇంకా మీరు ప్రెగ్నెన్సీ అన్నారు.
ప్రెగ్నెన్సీ.
ప్రెగ్నెంట్ కండిషన్లో క్యాన్సర్ అనేది చాలా ఛాలెంజింగ్ ఉంటుందండి. ఈవెన్ అఫ్కోర్స్ పేషెంట్కి చాలా స్ట్రెస్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి.
అవును.
ప్రెగ్నెన్సీ అంటేనే young women, obviously we're dealing with someone who is in 20s and 30s.
yes. yes.
But మనకి రెగ్యులర్గానే మేము డిటెక్ట్ చేస్తుంటాము.
ఓకే.
రొమ్ము క్యాన్సర్ బయటపడుతుంటుంది, ఒక్కోసారి అండాశయం క్యాన్సర్ బయటపడుతుంటుంది. ఒకవేళ వెరీ ఎర్లీ ప్రెగ్నెన్సీ అనుకోండి, అంటే ఫస్ట్ ట్రైమెస్టర్ అంటారు, అప్పుడు we advise them to terminate the pregnancy.
ఓహ్!
ఎందుకంటే మదర్ని మనం సేవ్ చేసుకోవాలి కదా, we can't wait for 9 months.
ట్రీట్మెంట్ అనేది యెస్. యెస్.
ఎందుకంటే మనం ఏ ట్రీట్మెంట్ చేసినా కూడా ఫీటస్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. మనం రేడియేషన్ ట్రీట్మెంట్ ఇవ్వలేము, కీమోథెరపీ అనేది రూల్డ్ అవుట్, చాలా వరకు డ్రగ్స్ ఇవ్వలేము, సర్జరీ కూడా ఆలోచించుకోవాలి. ఒక్కోసారి ఓన్లీ స్మాల్ సర్జరీ అయితే మనం సపోజ్ బ్రెస్ట్ వెరీ చాలా చిన్నది ఉంది, తీసేస్తాం అనమాట, అదేం ప్రాబ్లం లేదు.
చిన్న లంప్. ఓకే.
అట్లయితే మనం వీల్ గో హెడ్. లేదు ఆ పేషెంట్ కంపల్సరీ కీమోథెరపీ కానీ రేడియేషన్ కానీ పడుద్ది అంటే, ఒకవేళ ఎర్లీ ప్రెగ్నెన్సీ ఉంటే మనము టర్మినేట్ చేస్తామండి.
ఓకే.
కొంచెం లేట్ ప్రెగ్నెన్సీ ఉంటే మనం ఓకే కంటిన్యూ అయ్యే వరకు, కొన్ని రకాల క్యాన్సర్ చాలా స్లోగా గ్రో అవుతాయి అన్నమాట, అంత ఫాస్ట్ అగ్రెసివ్గా ఉండదు. వాళ్ళలో మనం వెయిట్ చేయొచ్చు. లేదు కొన్ని క్యాన్సర్ చాలా అగ్రెసివ్గా ఉంటుంది, ఎస్పెషల్లీ రొమ్ము క్యాన్సర్, ఇన్ఫ్లమేటరీ breast cancer అని ఒక రకం ఉంటుంది, చాలా ఫాస్ట్ గ్రో అయిపోద్ది. అప్పుడైతే మనం ప్రెగ్నెన్సీ టర్మినేట్ చేయాల్సిందే. సో ఎందుకంటే మనం మదర్ని కాపాడుకోవాలి కదా, సో అది కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుందండి.
చేయాల్సొస్తుంది. ఓకే. ఓకే. అండ్ లాస్ట్‌గా ఒక అందరికీ అవేర్‌నెస్ వస్తుంది సార్. బట్ ఇంకా రావాల్సుంది. ఫుడ్ గానీ, ఫుడ్ హ్యాబిట్స్ గానీ, మనం యూజ్ చేసే డిషెస్ గానీ, అవి గానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వాటి వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఆ రిస్క్ అయితే డెఫినెట్గా ఉందండి.
హ్మ్.
ఎందుకంటే ఆబ్వియస్లీ సింపుల్ ఏంటంటే ప్రాసెస్డ్ ఫుడ్.
హ్మ్. ప్రాసెస్డ్ ఫుడ్ వల్ల వస్తుందా సార్ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉందా?
సింపుల్ అండ్ ప్రాసెస్డ్ ఫుడ్ అంటే ఏంటి అది ఫస్ట్ క్వశ్చన్ చెప్తాను. ఎందుకంటే అది చాలా మంది process, anything comes in a packet, okay, it's a processed food.
Okay. హ్మ్. హ్మ్.
ఏంటంటే ప్యాకెట్లో వచ్చిందంటే అది 6 నెలలు సంవత్సరము ఉండాలి కదా స్టోర్.
హ్మ్. స్టోరేజ్ ఉండాలి. స్టోర్ ఉండాలి.
దానికి ఏమి యాడ్ చేస్తారు వాళ్ళు?
హ్మ్.
ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయాలి, కలరింగ్ ఏజెంట్స్ యాడ్ చేయాలి, ఇవన్నీ యాడ్ చేయాలి కదా.
ప్రిజర్వేటివ్స్. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ నోన్ కార్సినోజన్స్ అండి.
హ్మ్.
అన్నీ ఏంటంటే అన్నీ కాదు, చాలా మటుకు.
హ్మ్.
So better avoid processed foods, stored foods.
okay.
Even meat కూడా ఫ్రెష్గా ఉండే మీట్ తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. But stored meat, processed meat మటుకు అవాయిడ్ చేసుకోవాలి.
హ్మ్.
ఇది మన యాక్చువల్గా మన ఇండియాలో ఇది వరకైతే లేదు, ఇప్పుడు మీకు ప్యాక్డ్ మీట్ దొరుకుతుందండి.
హ్మ్. హ్మ్.
ఇది రకరకాల sausages అని.
అవును. సమ్ ఆఫ్ the యాప్స్ గూడా వచ్చేసాయి. వెంటనే Food delivery అని జెప్పేసి.
Yeah. No, not only the sausages అని, ఇవన్నీ మన ట్రెడిషనల్ ఫుడ్ కాదు.
ఆ! హ్మ్.
మామూలుగా మనం మీట్ అంటే చికెన్ మటన్ తినేవాళ్ళు అప్పటికప్పుడు చేసుకొని తెచ్చుకుంటారు.
హ్మ్.
It's not a risk.
హ్మ్. అవన్నీ గూడా కలిపేసి ప్యాకెట్ చేసేసొచ్చు.
ఏదైతే ఈ మీట్ ఇవన్నీ ఉంటాయి సాసేజెస్, అవి మీకు స్టోర్డ్ ఉంటాయి కదా, ప్యాకెట్లో ఉంటాయి.
హ్మ్.
అవి ప్రిజర్వేటివ్స్ డెఫినెట్లీ యూస్ చేస్తారు, అవి రిస్క్ ఫ్యాక్టర్ అంటారనమాట.
హ్మ్. ఓకే.
ఇదే కాకుండా high fatty diet, fried foods, ఇవన్నీ కూడా ఆబ్వియస్గా ఒబేసిటీకి కారణం. అది obesity itself is a risk factor మనం మాట్లాడుకున్నాము. సో డైట్ అనేది definitely it plays a role అండి. ఎంతవరకు వీలున్నంత వరకు మనం ఇంట్లో వండుకొని నేచురల్గా అయ్యే తింటే మంచిది. బయట ఫుడ్ మ్యాక్సిమం అంటే టోటల్ అవాయిడ్ చేయడం అనేది ఇంపాసిబుల్. మ్యాక్సిమం తగ్గించుకోండి. నెలకు ఒకసారి, మ్యాక్సిమం 2 సార్లు ఏదన్నా స్పెషల్ అకేషన్స్లోనో బయట తీసుకోండి. అది కూడా ప్రాపర్ మంచి చోటు తీసుకోండి.
ఓకే.
రెగ్యులర్గా అయితే దయచేసి తీసుకోవద్దు. ఇంట్లో మీరు వండిందే మంచిది తీసుకోండి. ఏదైనా ఇంట్లో మీకు ఫ్రైడ్ తినాలా, ఫ్రైడ్ అనేది ఎప్పుడో ఒకసారి తినండి, అది ఇంట్లో చేసుకొని తినండి అని చెప్తాను నేను, అంతే.
ఓకే. ఓకే. ఇంతకుముందు ఫ్రైస్ కూడా సార్ ఇంట్లో చేసుకున్నప్పుడు మంత్లీ ఒకసారి ఈ పొటాటో కానివ్వండి అవి చేస్తే అసలు రోజు హ్యాపీగా ఉండేది.
అవును.
ఇప్పుడు ఏంటంటే మనకి చాలా ఫ్రీక్వెంట్గా దొరుకుతున్నాయి, అంత ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు మనకు ఆ ఫుడ్స్ మీద.
అవునండి. అవును. అవును. అవును.
సో సార్ చెప్పిన అంటే స్క్రీనింగ్ టెస్ట్లు ఎందుకు వస్తాయి, ఎవరెవరికి వచ్చే అవకాశం ఉంది, అపోహలు సార్. అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే రేడియేషన్ ఇప్పుడు మనం మాట్లాడుకోవాలంటే మూవీస్లో కానివ్వండి బయట కానివ్వండి రేడియేషన్ వల్ల జుట్టు ఊడిపోతుంది క్యాన్సర్ ట్రీట్మెంట్లో అనేది ఒక్కటి మాత్రమే చూపిస్తుంటారు. ఒక్క కాంప్లికేషనే ఉంటుందా, లేకపోతే అసలు ఆ తర్వాత పేషెంట్కి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి రేడియేషన్ ట్రీట్మెంట్ తర్వాత?
ఫస్ట్ ఆఫ్ ఆల్ రేడియేషన్ వల్ల జుట్టు ఊడడం అనేది అది కీమోథెరపీకి ఉంటుంది.
కీమోథెరపీలో ఊడుతుంది. ఓకే.
రేడియేషన్ అన్లెస్ మనం తలకి ట్రీట్ చేస్తే, ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్ అనుకోండి, ఆ భాగంలో ట్రీట్ చేసినప్పుడు జుట్టు ఊడడం జరుగుతుంది. రేడియేషన్ అనేది first of all localize treatment అండి.
ఓకే.
ఎక్కడ ఉందో అక్కడ వరకే ట్రీట్ చేస్తాము, కీమోథెరపీ లాగా కాదు.
ఓకే.
అది ఫస్ట్ ఆస్పెక్ట్. సెకండ్ ఏంటంటే పెద్ద అపోహ ఏంటంటే కరెంట్ వైద్యం అంటారు. కరెంట్ అంటే చాలామంది ఇప్పటికేదో నేను షాక్ ఇస్తాను, ఎలక్ట్రిసిటీ, అది కాదండి.
షాక్
సింపుల్ ఎక్స్రే చేసినట్టు ఉంటుంది. చాలామంది ఎప్పుడో ఒకసారి ఎక్స్రే తీసుకొని ఉంటారు కదా, నొప్పి అనేది ఉండదు. అందులో మనం రేడియేషన్లో యూజ్ చేసేది కూడా ఎక్స్రే కిరణాలే. అది పేషెంట్కి తగిలినట్టు ఉండదు, స్మెల్ ఉండదు, కనపడదు. సో అది పెద్ద అపోహ అనమాట.
ఓకే.
ప్లస్ ఇంకోటి ముఖ్య విషయం ఏంటంటే పాత రోజుల్లో లాగా కాదండి, ఇప్పుడు చాలా అడ్వాన్స్ టెక్నిక్స్ వచ్చాయి. Advance techniques in the sense ఎక్కడైతే క్యాన్సర్ ఉందో అక్కడ ఫోకస్డ్గా, లోకలైజ్గా, ఫోకస్డ్గా ట్రీట్ చేస్తాము.
ఓకే.
సరౌండింగ్ నార్మల్ స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం స్పేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇదివరకు అట్లా కాదు, ఈవెన్ పెద్ద వయసు వాళ్ళకి కూడా మనం రేడియేషన్ను ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. 80-90 సంవత్సరాల వాళ్ళకి కూడా రేడియేషన్ చేసుకోవచ్చు. ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా తక్కువ ఉంటుంది. సేఫెస్ట్ ట్రీట్మెంట్ క్యాన్సర్కి రేడియేషనే అండి.
ఓకే. సో పేషెంట్ ప్రాణం నిలపడం ముఖ్యం. మనకి జుట్టు అనేది లైక్ ఆ టైంకి చాలా తక్కువ ఇంపార్టెన్స్ అనిపిస్తుంది. తర్వాత జుట్టు రావచ్చు, బట్ ప్రాణం లేకుండా ఎక్కడి నుంచి వస్తుంది? దీన్ని అర్థం చేసుకోండి, పానిక్ అవ్వద్దు. అండ్ ఈ వీడియో ఎవరికి యూస్ఫుల్ అవుతుందో అనుకుంటున్నారో కూడా వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. Thank you so much sir.
Thank you.